ఈ శ్రీరాముల వారి అఖండంతో ఈరోజు బాలరాముళ్ళందరూ కోలాటాలు ఆడుకుంటూ మా ఇంటి వద్దకు వచ్చారనమాట. అసలు విషయం ఏమిటి అంటే, గత 50 సంవత్సరాలకు పైగానే మా ఊర్లో ఒక శ్రీరామనవమికి 10 రోజుల ముందు నుంచి ఆనవాయితీగా వస్తున్న ఆచారం, ఇలా శ్రీరాముల వారి పటాన్ని తీసుకుని గూడు వేపాకులతో గూడులా కట్టి దాంట్లో రాముల వారి పటం పెట్టి దానికి అఖండం వెలిగిస్తారనమాట. ఆ అఖండాన్ని, ఈ అఖండం శ్రీరామనవమి రోజు వరకు వెలుగుతూనే ఉంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొంటారు. వచ్చిన కానుకలు ఆ రోజు శ్రీరామనవమి రోజు పూజలకు సంబంధించిన సామాగ్రి, అలాగే పానకం అవన్నీ చేస్తారు కదా, వాటికి ఆ డబ్బులు అయితే యూజ్ చేస్తారనమాట. మా తాతల కాలం నాటి వస్తున్న ఆచారం మేము తప్పకుండా పాటిస్తూనే ఉంటాం. మీ ఊర్లో కూడా శ్రీరామనవమికి ఇలాంటి ఆచారాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.